రాయి ఒకరికి ఇద్దరికి
రామగిరిపట్నంలోని పంచాయతీ రోడ్డు వివాదంలో ఇరుక్కున్నాం సార్. గత ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. అప్పుడు కూడా మేము గవర్నమెంట్ వారు రోడ్లు కేటాయించిన 20 లింకుల రోడ్డు సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి అర్జీలు పెట్టుకున్నాం సార్, ఎంఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి. అప్పుడు రోడ్డు సర్వే చేయకుండా వేయాలని చెప్పి వివాదం జరిగింది. ఆ వివాదంలో మమ్మల్ని కొట్టడం కూడా జరిగింది. మేము హాస్పిటల్లోకి వెళ్ళి కేసు కూడా నమోదు చేశాము. కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే రోడ్డు శాంక్షన్ చేయించుకుని ఇచ్చారు. మేము మళ్ళీ గ్రీవెన్స్ సెల్లో కూడా కలెక్టర్ గారికి పెట్టాం సార్. సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము. కానీ మేము లేని సమయంలో ఈ పంచాయతీ రోడ్డు అనేది వేయటం జరిగింది. మా సర్వే చేసి మా స్థలం వాళ్ళు చేసి మిగతా దాంట్లో వేసుకోమని కూడా చెప్పాము. కానీ పంచాయతీ సెక్రటరీ గారు ఏమి మా మాట లెక్క చేయకోకుండా ఈ రోడ్డుని నిర్మాణం చేశారు. మా సొంత స్థలంలో మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మా పరిణయం లేకోకుండా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కారుని నాశనం చేశారు. టైర్లు మొత్తం కాంక్రీట్తో నిండిపోయి రోడ్లో ఇరుక్కుపోయింది కారు. ఈ రోడ్డు 5 అడుగులు నా స్థలంలో పడింది సార్.
గత 50 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. స్టార్ట్ మొదటి నుంచి పట్టా భూములు ఇచ్చిన కాడి నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. ఎక్కడ ఏ రాళ్ళు ఉండి అక్కడే ఉండి ఎవరు కదిపింది లేదు, ఏం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే రేతులు రేతులు మార్చేసుకున్నారు, తవ్వి తీసేసి ముందుకు జరిపారు అని అంటున్నారు. అవి అయితే ఎవరు చెయ్యం మేము, మాకు అలవాటు లేవు. ఎవరుంటారా, ఎప్పుడు ఉంటారా, ఏంటి అనేది మాకు అర్థం కాక ఇక్కడ బిక్కు బిక్కుమంట అన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇప్పుడంటే కాస్త జనాభా పెరిగారు కాబట్టి కాస్త బాగుందని అనుకుంటున్నాము. పక్క పక్కన ఏనాడో అతను ఇల్లు కట్టేటప్పుడు ఎర్ర రూపానంద నాలుగు మూలల రోడ్డు అద్దురాలు చూసుకోండి, ఇల్లు ఏం కట్టడుగా మరి అట్టానే ఉంటాయి. మేము కూడా వచ్చి తర్వాత కట్టుకున్నాము. పక్క స్థలం ఎర్ర రూపానంద పక్కన మేము కొనుక్కున్నాము. ఎర్ర రూపానంద ఎదురుది మాది స్థలం ఉన్నది. దాంట్లోకి అతను అనేది ఏంటంటే అటుపక్క ఎంకన్నకి రూపానందకి కలిపి ఒక రాయి ఉంటుంది. అది కాక నాది ఇక్కడ దాకా ఉందని ముందుకు చూపిస్తున్నాడు, రోడ్లో సగం చూపిస్తున్నాడు. అది ఎట్టా సమంజసం? అది పద్ధతి కాదు. అయ్యా అది కాదు అని అంటే కాదు, ఎదరోళ్ళు వచ్చేసారు, ముందుకు వచ్చేసారు, ముందుకు వచ్చేసారు, ఆక్రమించేశారు అని చెప్పడం ఫస్ట్ నుంచి మొదలు పెడుతున్నాడు. అదే మాట మాట్లాడుతున్నాడు. ఇది మాత్రం బాగలేదు, మాకు అంత ఆమోదయోగ్యంగా లేదు. 4 సంవత్సరాల నుంచి రోడ్డు వేస్తే బాగుంటుంది, మాకు బాగుంటలేదు, ఇక్కడ ఇబ్బందిగా ఉంటుంది, రోడ్డు వేస్తే బాగుంటుంది అనుకుంటానే ఉన్నాము. గత 2 సంవత్సరాల నాడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు శాంక్షన్ చేయించుకొచ్చి సిమెంట్ కట్టలు ఇక్కడ తోలారు. తీసుకొచ్చి రోడ్డు వేస్తామని చెప్పారు. చెప్పాక వాళ్ళ కారు మాత్రం లోపలికే ఉంది. రోడ్డు వేస్తాము అని అన్నాక వేసేస్తారు వీళ్ళు అనుకుని కారు బయటికి తీసి పెట్టేశారు. అయ్యా తీయండి అయ్యా, తర్వాత పెట్టుకుంటారు కానీ ముందు రోడ్డు వేస్తాం కదా అని అంటే మేము తీయమంటే తీయమన్నారు. అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వాళ్ళు వేయలేకపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు రోడ్డు వేస్తామని వచ్చారు. మాకు ఆనందంగానే ఉంది రోడ్డు వేయటం అంటే. అప్పుడు కూడా వాళ్ళు వచ్చి నాసక వీరభద్రయ్య గారు వచ్చాడు, పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా వచ్చి రాళ్ళు చూసుకుని తీయండి అని అడగటం జరిగింది. మేము తీయమంటున్నారు, వెళ్ళిపోయారు చూసుకుని. దానికి ముందు వీళ్ళైతే రోడ్డు తెల్ల మూడో రోజు వేస్తాము, గ్రావెల్ తోలుతామనగా వాళ్ళు ఇక్కడే ఉండారు. ఇంతవరకు రోడ్డు వేసాక అప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఇక్కడే ఉండారు. ఇక్కడి నుంచి వాళ్ళు కొద్ది కారు తీయండి అని అంటే మేము తీయం, మేము తీయం అంటా ఉండారు. నాసక భద్రయ్య గారు పంచాయతీలో ఇద్దరు సెక్రటరీ కాక ఇంకొక అతను వచ్చాడు, శివ. వాళ్ళు వచ్చి సరే ఉండారేమో అడుగుదాము, కొద్ది తీయమని అడుగుదామని వచ్చారు. వాళ్ళైతే లేరు. ఇక చూసి సరే చూసేయండి జాగ్రత్తగా అని చెప్పేసి వెళ్ళిపోయారు. దాన్ని అంతే ఈ రోడ్లు కాంట్రాక్టర్ అతను ఇట్లా పక్కగా మలిపి వేయింది, చేసేదేముందని చెప్పి వెళ్ళిపోయాడు. వీళ్ళు వేసారు.
ఆ రోడ్డు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేపట్టడానికి పంచాయతీ వారు తీర్మానం చేసి ఉన్నారండి. అది సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడానికి. అది సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం కోసం మేము అతని దగ్గరికి వెళ్ళి, కాంట్రాక్టర్ గారు నేను వెళ్ళాం. వెళ్ళి అతన్ని అడిగాం. అదైతే నేను కారు అయితే తీయనండి, నా కారు మీద చేతేస్తే ఊరుకోను, నేను మీ అంతా చూస్తాను, కారు అలాగే ఉంచి దాని పక్క నుంచి మీ దాంట్లో మీ దాని వరకు మీరు వేసుకోండి అన్నారు. సరే మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేద్దామని చెప్పి ఆ రోజు తిరిగి వచ్చాం. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ 2 సార్లు ఇంటికి వెళ్తే ఇంటికి తాళం వేసింది, అతను లేడు. ఆ తర్వాత ఇంకా నేను సెలవులు వచ్చి వేరే ఫంక్షన్కి వెళ్ళాల్సి సెలవులు వచ్చి వెళ్ళాను. ఆ రోజు వీళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కాంట్రాక్టర్ గారు రోడ్డు వేశారు. కారుకు పక్కగా రోడ్డు వేశారు. అది కూడా.